ఫస్ట్ నాన్నగారే మాట్లాడాలి అంటున్నారు మీ అబ్బాయి, అందుకనే.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన sudheer babu గారు అభిమానులకి, మహేష్ బాబు గారు అభిమానులకి, మా విశ్వక్ అభిమానులకి, మా జేమ్స్ బాండ్, మీ సినిమా గూఢచారి చూసిన కానీ మిమ్మల్ని జేమ్స్ బాండ్ కింద అనుకున్నాను. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మా రాజమండ్రి పేరు పెట్టి బాగా లాగేరి, మొన్న గట్టిగా లాగేరి. Thank you అండి. అలాగే ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి నాలుగోసారి ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరిస్తున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే వందకు వంద మార్కులు అంటే ఎక్కడ ఉండదు, అది ఒకే ఒకరికి అయింది, అది పవన్ కళ్యాణ్ గారికి. Thank you sir. మీరు జీవితంలో మిమ్మల్ని చూసి చాలామంది నేర్చుకోవాలి. వందకి తొంభై ఆరు వస్తాయి, తొంభై ఏడు వస్తాయి, తొంభై ఎనిమిది వస్తాయి. వందకు వంద వచ్చే ఎవరు లేరు, ఉన్నది ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మీ కష్టం మేము చూసాం. మీరు ఈ రోజు నుంచి నిన్నటిదాకా రియల్ హీరో, ఇవాళ నుంచి రియల్ హీరో అయ్యారు. Thank you. అలాగే harom hara movie కోసం చెప్పాలంటే ముందు జ్ఞానసాగర్ నా దగ్గరకు వచ్చారు, మా అబ్బాయి ఫ్రెండు వచ్చి కథ చెప్పారు. సరే వద్దులే అన్నీ కట్ చేస్తాలే, నువ్వేం సెహరీ సినిమా చేసావు, నువ్వు మాస్గా ఉన్నావు, కథ ఏమో క్లాస్గా సెహరీ చూసావు, ఏంటి దీని పరిస్థితి అంటే సార్ నాకు కథ వినండి అని చెప్పారు. కథ చెప్పారు. తండ్రి కొడుకులు, అందులో మూడు పాయింట్లు నచ్చినాయి నాకు. ఒకటి తండ్రి కొడుకులు, నేను మా అబ్బాయి ఫ్రెండ్స్ కింద ఉంటాం. రెండు, సినిమాలో హీరో ఫాదర్ అప్పులు చేస్తుంటాడు, నేను కూడా ఎక్కువగా అప్పులే చేస్తుంటాను. నేను ఏదైనా అప్పు అడుగుదా ఉంటే మా ఫ్రెండ్స్ కూడా పారిపోతుంటుంటారు. అలాగే మూడు, ఏదో చెప్దాం అనుకున్నాను మర్చిపోయాను. మూడు మర్చిపోలేదు. ఈ సినిమా ఈ సినిమాలో హీరో పేరు సుబ్రహ్మణ్యం, నా పేరు సుబ్రహ్మణ్యం. Thank you. ఈ సినిమా హరోమర లవ్ సబ్జెక్టు ఏమి ఉండదు, only commercial full mass movie. థియేటర్లకి రండి, చూడండి. మా సాగర్ చేశాడు డైరెక్షన్, దాన్ని మించిన కెమెరామ్యాన్. ఇది ఎక్కడున్నాడు బాబు రే, నువ్వు అక్కడెక్కడ ఉంటేలారా, అసలు నాకు నచ్చలేని వ్యక్తి ఏంటి కెమెరా, కానీ ఆ సినిమాకి హైలైట్ అతనే అయ్యాడు. అలా అలాగే ద అసలు కెమె కెమెరా చాలా బాగా చేశారు ఇతను, సినిమాకి చాలా హైలైట్. నాకు డైరెక్టరే హైలైట్ అనుకున్నాను, కానీ ఇందులో ఈ ఇద్దరిని మించి వచ్చిన వాడు చైతన్య భరద్వాజ్. చైతన్య భరద్వాజ్ చింపేసేది. మార్నింగ్ కూడా నేను సినిమా చూశాను, సినిమాకి హైలైట్, ఆర్ఆర్ మొత్తం టాప్గా ఉన్నది. అలాగే ఇంకెవరైనా మర్చిపోతే క్షమించండి.
హలో కమ్ చైతన్య గారు రండి. నాకేదో మైక్ ఇచ్చారు, ఏదో మాట్లాడేస్తున్నాను, ఏమనుకోవద్దు. సినిమాకి బలవంత చైతన్య భరద్వాజ్ గారు అయిపోయారు. ముందు సాగర్ రావాలి పైకి. ముందు ముందు సాగర్ బాగా అనుకున్నాను, తర్వాత ఈయన యాడ్ అయ్యారు, తర్వాత ఆ ఇద్దరిని మించేసారు. మీరు ఇందాక కూడా అడిగారు కదా బాగుంది కదా అని, ఇది చూసాం మార్నింగ్ కూడా చాలా బాగుంది సార్, సౌండ్ ఎఫెక్ట్స్ అన్నీ చాలా సూపరు. ఈ సినిమా తర్వాత మీ లెవెల్ నెక్స్ట్ నేను చెప్తున్నాను అది జరుగుతుంది. ఇంకెవరినైనా మర్చిపోయేటటువంటి మా హీరో మా sudheer babu, మా నా పేరు ఆయన పేరు ఒకటే కదా, నేను చెప్పినా ఆయన చెప్పినా ఒకటే సుబ్రహ్మణ్యం గారు. సు sudheer babu గారిని ఇప్పుడు దాకా మీరు ఎలా చూసారో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం కమర్షియల్ ఈయన ఫైట్లు చేశారా అనుకుంటారు. నాలుగు ఫైట్లు చిదక్కొడిసారి, చాలా బాగా చేశారు sudheer babu గారు. మీరు ఫైట్లు మొత్తం డిఫరెంట్గా ఉంది. మార్నింగే మేము అంతా శశానియ, మేము మైత్రి మూవీ శశానియ ఎక్కడున్నారో ఆయన వెళ్ళిపోయి ఉంటారు బేగా అనే రానే రాత్రి మార్నింగే కదా మనం మూవీ చూసాం, దాన్ని వచ్చి చెప్పు. చాలా బాగుంది పై కమర్షియల్ మూవీ. సంక్రాంతి తర్వాత మళ్ళీ మొన్న గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి వచ్చింది కమర్షియల్, మళ్ళీ ఇప్పుడు ఇదే వస్తుంది. రండి థియేటర్లకు వచ్చి సినిమా చూడండి. అలాగే మా జై బాలయ్యకి మూడోసారి ప్రమాణం స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో మా బాలయ్య బాబు గారు కూడా జై జై Balayya. Thank you.
Thank you Subrahmanyam గారు, thank you so much.
ఇందులో ఏ ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించండి.
లేదు, మీరు చాలా నిజాయితీగా మాట్లాడారు, అది చాలా నచ్చేసింది మాకు, అది వినిపించింది కూడా. So thank you so much, wish good luck.
ఏ మన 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 మూవీ అనౌన్స్మెంట్ ఏమైనా ఉందా?
Oh second movie announcement ఏమన్నా ఉందా అని అడుగుతున్నారు ఆయన. ఇక
సార్ మీరు అనౌన్స్ చేయడం ఏంటి సార్? ఇది నా బ్యానర్, మీదే కాదు, నాది కూడా. నేను ఇష్టం వచ్చినప్పుడు అనౌన్స్ చేస్తా, నా ఇష్టం వచ్చినప్పుడు అనౌన్స్ చేస్తా, నా బ్యానర్ కదా ఇది కాదా?
అయ్యో.